Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క Rythu Bharosa పేమెంట్ గురించి. సో మనకు మనకు ఫ్రైడే వరకు కూడా గురువారం బుధవారం రోజుల్లో మొత్తానికి మూడు ఎకరాల వరకు రైతులందరికీ మనకు Rythu భరోసా పేమెంట్ అందాయి. ఇక నేడు సాయంత్రం వరకు అంతైన పేమెంట్ ఈరోజు కూడా అందలే. మొత్తానికి రేపు అంటే ట్యూస్డే నాడు ఈవినింగ్ వరకు పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరి దీనికి సంబంధించి మిగతా ఎంతమందికి ఇంకా Rythu భరోసా పేమెంట్ ప్రభుత్వం అందించగలుగుతుంది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic friends. మొత్తానికి రేపు మనకు ట్యూస్డే నాడు మంగళవారం ఈవినింగ్ వరకు ఫోర్ ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇలా పంపితే మనకు ఏకంగా ట్వంటీ ఫోర్ థౌజండ్ ఒకే రోజు క్రెడిట్ అవుతాయి. అది కూడా నాలుగు ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ. అయితే చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంకా అసలు ఈ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా డీటెయిల్స్ కనుక్కోవాలి, రకరకాలుగా వెతుకుతున్నారు. మీకు డైరెక్ట్గా మెసేజ్ వస్తుంది. చాలామందికి అక్కడిక్కడ మొబైల్ రీఛార్జ్ లేకపోవడం వల్లనో ఇతర కారణాల వల్ల మెసేజ్ రాలేకపోతున్నాయి. కాబట్టి మీరు వన్స్ బ్యాంక్కి వెళ్ళి చెక్ చేయండి. దయచేసి రేపు అంటే ట్యూస్డే ఈవినింగ్ వరకు పక్కాగా ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ అంతకు లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ రూపాయలు ఎకరానికి ఆరు వేల చొప్పున మనకు టోటల్గా payment twenty four thousand credit కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మాట మాట్లాడుతూ ఈ మార్చి లోపు మార్చిలోపు అర్హులందరికీ రైతు భరోసా నిధులు తప్పకుండా జమ చేసి తీరుతామని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అయితే ఇవాళ మన మాకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడు మాట్లాడుతూ మాత్రం మొత్తానికి రైతు భరోసా పేమెంట్ మంగళవారం నుంచి మళ్ళీ యథావిధిగా ప్రారంభిస్తామని తెలియజేశారు. అయితే మీరు పేమెంట్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా మీ జిల్లాల పేర్లు తెలియజేయండి, అలాగే పేమెంట్ రాని వాళ్ళు మాత్రం రానట్టుగా మీ జిల్లాల పేర్లు తెలియజేయండి. అండ్ మీకు రైతు భరోసా స్కీమ్ గురించి ప్రభుత్వం పైన మీకు నమ్మకం ఉందా, మరి అందరికీ అందించగలదా లేదా, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.